సిమెంట్ వ్యాపార రంగంలో My Home groups వారి మహా సిమెంట్స్ నెట్వర్క్ దినదిన ప్రవర్తమానంగా ఎదుగుతోంది. తెలుగు రాష్ట్రాల్లో రారాజుగా వెలుగొందుతూ దక్షిణాదిలో శరవేగంగా విస్తరిస్తోంది. తన ఉత్పత్తిని మొదలుపెట్టిన అనతి కాలంలోనే నాణ్యత, సప్లై విషయంలో కస్టమర్ల నుంచి ప్రశంసలు అందుకుంటూ సుస్థిరమైన స్థానం సంపాదించుకుంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ 16న రాయలసీమ రీజియన్ వార్షిక డీలర్స్ సమావేశం ఘనంగా జరిగింది. కర్నూలులో మహాకుటుంబం పేరుతో జరిగిన ఈ కార్యక్రమానికి మహా సిమెంట్స్ మార్కెటింగ్ ప్రెసిడెంట్ కిషన్ రావుతో పాటు సంస్థకు సంబంధించిన ఇతర ప్రతినిధులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కర్నూలు, అనంతపురం, కడప జిల్లాలకు చెందిన మహా సిమెంట్స్ డీలర్స్ పాల్గొన్నారు. మహా సిమెంట్స్ సేల్స్లో ప్రతిభ చూపిన డీలర్లకు ఈ సందర్భంగా అవార్డులను ప్రదానం చేశారు. My Home group chairman Jupally Rameswararao చేతుల మీదుగా 1981లో 6 టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో ప్రారంభమైన మహా సిమెంట్స్ ప్రస్తుతం 12 మిలియన్ టన్నుల ఉత్పత్తి కెపాసిటీతో కొనసాగుతుందని, రాబోయే 5 ఏళ్లలో 20 మిలియన్ టన్నులను లక్ష్యంగా పెట్టుకున్నామని మార్కెటింగ్ ప్రెసిడెంట్ కిషన్ రావు తెలిపారు. సంస్థను మరింత విస్తరించే కార్యాచరణతో వేగంగా అడుగులేస్తున్నామని చెప్పారు. భవిష్యత్తులో మరింత వృద్ధి సాధించేందుకు డీలర్ల సహకారం కోరుతున్నామన్నారు కిషన్ రావు.
My home cement తరఫున మా రాయలసీమ డీలర్స్ అందరినీ ఇక్కడ కర్నూలు జిల్లా కర్నూలు టౌన్లో their annual sales కాన్ఫరెన్స్కు ఇక్కడ పిలవడం జరిగింది. మహాకుటుంబం ఇది ప్రతి సంవత్సరము యాన్యువల్ డీలర్ కాన్ఫరెన్స్ చేస్తాము. ఇది ఆనవాయితీగా మొత్తం జరుగుతుంది. దీనికి ఒక 200 డీలర్స్ ఈ 3 జిల్లాల నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఇదే కాకుండా మేము ఈ క్వాలిటీ సిమెంట్ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాము. జయజ్యోతి ఫ్యాక్టరీ ఇక్కడ ఉంది దగ్గరలోనే కర్నూలు జిల్లాలో. అది దానికి ఇక్కడ ఈ రాయలసీమ జిల్లాలో మనం సప్లై చేస్తున్నాము. దానికి మా డీలర్స్ తోడ్పాటు సహకరించి today we are one of the major brand in this Rayalaseema. మళ్ళీ ఇంకా ప్లాన్స్ ఉన్నాయి, ఇంకా ఎక్కువ సేల్స్ చేయాలని. Quality well accepted in this market. అదే కాకుండా వాళ్ళకందరికీ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది ఈరోజు. వాళ్ళ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఫర్ 2024-25 ఇయర్కు వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత my home ఇప్పుడు 12 మిలియన్ టన్నుల సామర్థ్యం ఉంది. దీన్ని ఇంకొక 5 సంవత్సరంలో 20 మిలియన్ టన్స్ కెపాసిటీకి తీసుకుపోవడం జరుగుతుంది. మేము కూడా ఒక సౌత్ ఇండియాలో ఒక బిగ్గర్ ప్లేయర్. ఇప్పుడు 2 తెలుగు రాష్ట్రాల్లో మేము అతి ఎక్కువ సిమెంటు అమ్మడం జరుగుతుంది. మా క్వాలిటీ కూడా ఎక్కువ ఎక్కువ యాక్సెప్ట్ అయిపోయింది. ఇదే కాకుండా ఈ తెలుగు రాష్ట్రాల్లో మేము టాప్ 2లో ఒక బ్రాండ్.
Well accepted, and today we have three plants in servicing into Andhra Pradesh, and we are one of the best brand in this. Also, we wanted to become a number one selling brand in this city, in this AP. As AP has got a lot of potential because of a lot of new city, Amaravati, Polavaram, national highway projects, and rural demand is going to help us for increasing the demand. So there is a good opportunities for us. So everybody is going to benefit out of this. Apart from this, the GST reduction which is going to come is also help us to increase the demand in the IHB segment. This will help us industry whole. So prices are going to be very good, and the volumes are going to be very good. We are in very happy mood.
Maha Cements యాజమాన్యం తమను ఎంతో ప్రోత్సహిస్తోందని డీలర్స్ హర్షం వ్యక్తం చేశారు. మార్కెటింగ్, కస్టమర్ సపోర్ట్ విషయంలో యాజమాన్యం నుంచి మంచి ప్రోత్సాహం ఉంటుందని అన్నారు. అంతేకాకుండా అవార్డులు, బహుమతులు ఇచ్చి ఎంకరేజ్ చేయడంతో పాటు అన్ని విధాలా సహకరిస్తున్న యాజమాన్యానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. గత 10 సంవత్సరాలుగా మహాసిమెంట్స్తో కలిసి వ్యాపారం చేస్తున్నామని అన్నమయ్య జిల్లా డీలర్ సమయుల్లా చెప్పారు.
నా పేరు సమయుల్లా అండి. దేవపట్ల న్యూ ట్రేడర్స్, అన్నమయ్య డిస్టిక్ నుంచి వస్తున్నాను. My home సిమెంట్తో మనం my home గ్రూప్తో మేము దాదాపు 10-12 సంవత్సరాలుగా ట్రావెల్ అవుతున్నాము. వీళ్ళ దగ్గర నుంచి బెనిఫిట్స్ కానీ మనకు డీలర్కి ఇచ్చే సపోర్ట్ కానీ చాలా బాగుంటుంది. అదేవిధంగా క్వాలిటీ పైన చాలా ఎక్కువ వీళ్ళు ఇంట్రెస్ట్ పెడతారు. సో మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచి సర్వీస్ అంటే మనకి ఇస్తారండి.
కర్నూలు జిల్లాలో బెస్ట్ క్వాలిటీ సిమెంట్గా మహాసిమెంట్స్ ముద్ర వేసుకుందని కర్నూలు జిల్లా డీలర్ డిఎస్ఆర్ చెప్పారు.
డిఎస్ఆర్ సిమెంట్ మార్కెటింగ్ పేరుతో 10 ఏళ్ళ నుంచి బిజినెస్ చేస్తున్నాను. 1 ఇయర్గా మహా సిమెంట్ డీలర్షిప్ తీసుకున్నాను. బెస్ట్ క్వాలిటీ సిమెంట్తో కర్నూలు జిల్లాలో ప్రతి స్లాబ్ కూడా టెక్నికల్ టీం ద్వారా మంచి క్వాలిటీ సర్వీసెస్ ఇస్తున్నారు. ఇది ఇప్పుడు ప్లాంట్ పెట్టినప్పటి నుంచి కూడా ఈ సంవత్సరము నెంబర్ 1 స్థానానికి కర్నూలు జిల్లాలో కానీ రాయలసీమలో కానీ మా సిమెంట్ చేరడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మేనేజ్మెంట్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహాసిమెంట్స్ డీలర్షిప్ తీసుకున్న తర్వాత తన బిజినెస్ రేంజ్ మారిపోయిందని హిందూపూర్ డీలర్ పవన్ కుమార్ సంతోషం వ్యక్తం చేశారు.
ఇవాళ నేను మహాసిమెంట్లో డిస్టిక్ థర్డ్ వచ్చాను, అనంతపూర్ డిస్టిక్ థర్డ్. ఈ కంపెనీ తీసుకోవడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఇంతకుముందు డీలర్షిప్ లేకున్నప్పుడు కూడాను ఇదే సిమెంటే చేశాను. ఇవాళ డీలర్షిప్ తీసుకొని నేను చేస్తున్నాను. వీళ్ళ సర్వీస్ కానీ సిమెంట్ క్వాలిటీ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగుంది. మా ఊర్లో నాకు కస్టమర్ దగ్గర నుంచి రివ్యూస్ కూడా బాగున్నాయి. కస్టమర్కి కూడా టెక్నికల్ సపోర్ట్ కానీ వాళ్ళకు మంచి క్వాలిటీ ఇచ్చి ఇది చేశాము. ఇది ఇలాగే కొనసాగాలి. సిమెంట్ మంచి క్వాలిటీ, మేనేజ్మెంట్ సపోర్ట్ కానీ డిస్కౌంట్స్ పరంగా కానీ అన్నీ కూడాను పర్ఫెక్ట్గా ఉన్నాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది దీనివల్ల. ఎందుకంటే నేను ఈ దీంట్లో ఈ సిమెంట్ కంపెనీలో తీసుకున్నప్పుడు డిస్కౌంట్స్ ఇవన్నీ చూసుకోవాల్సిన పని లేదు. నా అవుట్ స్టాండింగ్ బ్యాలెన్స్ తర్వాత నేను కట్టాల్సింది రెండు చెక్ చేసుకుంటే నాకు ఈక్వల్గా ఉన్నాయి. కస్టమర్ దగ్గర నుంచి సపోర్ట్ కూడా చాలా బాగుంది సార్. క్వాలిటీ పరంగా కానీ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంది. నేను టెక్నికల్ సపోర్ట్ని యూస్ చేసుకుంటున్నాను. కంపెనీ యొక్క టెక్నికల్ వ్యాన్ అని కస్టమర్స్ స్లాబ్ ఉన్నప్పుడు పంపిస్తున్నాము. వాళ్ళకు వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది సార్.
మహా సిమెంట్స్ డీలర్గా 20 టన్నులతో వ్యాపారం మొదలుపెట్టిన తాను ఈరోజు 150 నుంచి 200 టన్నుల వరకు సేల్ చేయగలుగుతున్నానని చాగలమర్రి డీలర్ మహబూబ్ పాషా తెలిపారు.
ఈ మహా సిమెంటు స్టార్టింగ్లో మనం తీసుకొని దాదాపు 1.5 ఇయర్ అయింది. స్టార్టింగ్ తీసుకున్నప్పుడు మనము దాదాపు 26 టన్నుల వరకు చేసినాము. ఈరోజు మనము 150 టన్నుల నుంచి 200 టన్నుల వరకు చేస్తున్నాము. కంపెనీ నుంచి అయితే కానీ సేల్స్ ఆఫీసర్ల దగ్గర నుంచి కానీ బాగా సపోర్ట్ ఉంది. అదేవిధంగా కంపెనీ నెంబర్ 1 స్థాయికి ఎదగడానికి అతి తొందరలో వెళ్తుంది, ముందుకు దూసుకెళ్తుంది. అదేవిధంగా మనకు సపోర్ట్ అయితే కానీ ఎంప్లాయ్ పరంగా కానీ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you sir, thank you so much.
మిగతా కంపెనీల కంటే మహా సిమెంట్స్ టెక్నికల్ టీం సపోర్ట్ బాగుందని ప్రొద్దుటూరు డీలర్స్ చెప్పారు. అందువల్లే తాము 13 టన్నుల నుంచి 300 టన్నులకు సేల్స్ పెంచుకోగలిగామని సంతోషం వ్యక్తం చేశారు.
ఇప్పుడు వరకు మహా సిమెంట్ అనేది ప్రతి ఒక్క కంపెనీ లాగానే అన్ని సిమెంట్ కూడా. సో ఈ స్టేట్మెంట్ అనేది ఏంటంటే వాళ్ళు చెప్పిన డేట్ కన్నా ఒక రోజు ముందుగానే మనకు అకౌంట్ అమౌంట్ రూపాయితో సహా క్రెడిట్ అవుతుంది. సో మిగతా కంపెనీలు ఎట్లా అంటే వాళ్ళు మన అకౌంట్ పడిందని చెప్తారు, కానీ ఇప్పుడు వరకు ఒక స్టేట్మెంట్ అనేది క్లారిటీ ఇవ్వరు. వీళ్ళు ఏంటంటే చెప్పిన టైంకన్నా ముందు పడుతుంది. ఇంకో టెక్నికల్ అనేది ఇష్యూ కూడా ఎక్కడైనా మన చిన్న చిన్న వ్యాన్లు ఉంటాయి, చిన్న చిన్న మేస్త్రీలు ఉంటారు, చిన్న చిన్న హౌసెస్ కడతారు, వాళ్ళకు కూడా సపోర్ట్ పోయి మార్కెటింగ్ పోయి విజిటింగ్ చేసి వాళ్ళ ఫీలింగ్స్ ఏమిటి, వాళ్ళకు సిమెంట్ కలరింగ్ అనేది కొద్దిగా మిగతా బ్రాండ్కు సో మహా బ్రాండ్కి అనేది కలరింగ్ వేరు ఉంటుంది. సో మన కలరింగ్ అనేది కొద్దిగా వైట్ కలర్ వస్తుంది, అంటే స్టోన్ వైట్ స్టోన్. సో మిగతా బ్రాండ్ అనేది బ్లాక్ కలర్ ఉంటుంది. సో అక్కడ కూడా డిస్టర్బ్ అవుతుంది చాలా చాలా చోట్ల మేస్త్రి దగ్గర. సో అట్లా డిస్టర్బెన్స్ కాకుండా మన చిన్న చిన్న వ్యాన్ టెక్నికల్ వ్యాన్ తీసుకెళ్ళి వాళ్ళు టెస్ట్ చేసి వాళ్ళ ప్రూఫ్ ఆ సిమెంట్కి ఈ సిమెంట్ క్లారిటీ ఏందనేది సో అట్లా ఇవ్వడం వలన గ్రోత్ అనేది పెంచుకుంటూ పోతుంది. మేమంటూ ప్రొద్దుటూరులో స్టార్టింగ్ 13 టన్నులు స్టార్ట్ అయింది. సో ఇప్పటికీ 300 నుంచి 500 వరకు రీచ్ అవుతుంది.
మహా సిమెంట్స్ ద్వారానే తమకు మంచి పేరు వచ్చిందని కర్నూలు డీలర్ తన్వీర్ చెప్పారు. కర్నూలు రీజియన్లో అవార్డు రావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
మేము 2017 నుండి మహాసిమెంట్ డీలర్గా ఉన్నాము. మనకు పేరు వచ్చినా గ్రోత్ వచ్చినా కూడా మేము మహాసిమెంట్ ద్వారానే ఉన్నాము. ప్రజెంట్ అయితే మాకు రీజన్లో థర్డ్ అవార్డు వచ్చింది, సంతోషము. అందులో మా ఫ్యామిలీతో పాటు అందరం వచ్చాము, చాలా సంతోషంగా ఉంది. క్వాలిటీ కూడా మనకి ఇబ్బంది ఏం లేదు. సేల్ బాగుంది సార్, ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయింది, లాస్ట్ 2 years 3 years నుండి కొంచెం బాగా పికప్ అయింది. కొంచెం ఏంటంటే మనకి ఇంకా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఇంకా కొంచెం పెరిగితే ఆటోమేటిక్గా సేల్ కూడా ఇంకా పెరుగుతుంది.
మహా సిమెంట్స్ ఎక్సలెంట్గా ఉందని కస్టమర్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారని కర్నూలులోని మరియా ఎంటర్ప్రైజెస్ ప్రతినిధి చెప్పారు. 15 ఏళ్లుగా ఎలాంటి కంప్లైంట్ లేదని అన్నారు.
దాదాపు 15 ఏళ్ళ నుంచి చేస్తున్నాం సిమెంట్, మహా సిమెంట్. ఎక్కడ కానీ క్వాలిటీ కానీ ఎటువంటి రిమార్క్ లేదు. 15 ఏళ్ళుగా మేము అమ్ముతున్నామంటే ఎప్పుడు మాకు రిమార్క్ రాలేదు సిమెంట్ పరంగా. మాకు ఎక్సలెంట్ ఉంది సిమెంట్, క్వాలిటీగా ఉంది. మాకు మెయిన్ ఏమంటే ఫ్యాక్టరీ అందుబాటులో ఉంది బాగా దగ్గరలో. దానివల్ల ఏమంటే వితిన్ 3 to 4 hours మాకు వెహికల్ వచ్చేస్తుంది లోడ్ అయితే.
సో మాకు మంచి సపోర్ట్ ఉంది కంపెనీ నుంచి. సో 15 ఏళ్ళ నుంచి మేము నాన్ స్టాప్గా అమ్మడానికి కారణం కూడా ఇదే. ఏ బ్రాండ్ మేము సపోర్ట్ చేయం, ఓన్లీ మహా సిమెంట్ సపోర్ట్ చేస్తున్నాము. ముందు ముందు ఇంకా మహా సిమెంట్ నుంచి మాకు ఇంకా మంచిది, ఇంకా సపోర్ట్ ఇంకా బాగుంటుందని కోరుకుంటూ సెలవు.
Customers cooperation.
Customers brand అనేది మంచి ఒక 4 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ నుంచి సార్ మంచి ఆస్కింగ్ వచ్చింది బాగా. HD plus అని ఒకటి వచ్చింది సార్, బ్రాండ్ లాంచ్ అయింది. అది వచ్చినప్పటి నుంచి ఇంకా బాగా మార్కెట్లో కొంచెం మంచి సపోర్ట్ వచ్చింది బాగా మాకు చెప్పాలంటే.
స్లాబ్ వేయడం అంటే మహాసిమెంట్స్తోనే వేయాలనే అభిప్రాయానికి కస్టమర్స్ వచ్చేశారని ఏవీఎస్ఆర్ ప్రతినిధి చెప్పారు. కర్నూలు జిల్లాలో సెకండ్ ప్రైజ్ రావడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు.
మహా సిమెంట్ 2015లో నా మంత్ యావరేజ్ సేల్ వచ్చేసి 20-30 పర్ మంత్ అట్లా సేల్ ఉండేది. గత 3-4 ఇయర్స్ తర్వాత బిఫోర్ నుంచి దాదాపు 100 టన్స్ అబోవ్ అవుతుంది. కాకపోతే క్వాలిటీ పరంగా కావచ్చు, డిస్కౌంట్ పరంగా కావచ్చు, ఎవ్రీథింగ్ అంత బాగానే ఉంది. కాకపోతే ఈ మధ్యకాలంలో జస్ట్ 1 ఇయర్ తర్వాత, 1 ఇయర్ బిఫోర్ నుంచి మహా సిమెంట్ హెచ్డి సిమెంట్ వచ్చిన తర్వాత ఓన్లీ స్లాబ్ అంటే ఓన్లీ హెచ్డికే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. బిఫోర్ పీపీసీ అంటే సరే అన్నట్టుగా అనుకుంటే ఓపీసీ ఎక్కువ ఇచ్చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఓన్లీ స్లాబ్ కంటే కాంక్రీట్ సిమెంట్ హెచ్డీనే వాడుతున్నారు. క్వాలిటీ పరంగా ఎక్సలెంట్ ఉంది, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే అంటే ఈ రోజు మీటింగ్లో మేము కర్నూలు జిల్లాలో సెకండ్ ప్లేస్ రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. పర్లేదు, ఎవ్రీథింగ్ అంతా సపోర్టింగ్, మార్కెటింగ్ టీం కావచ్చు, టెక్నికల్ టీం కావచ్చు, సర్వీస్ టీం కావచ్చు, అంతా ఎక్సలెంట్ సపోర్ట్ బాగుంది, నో ప్రాబ్లం.
ఆద్యంతం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిన ఈ కార్యక్రమంలో మహాసిమెంట్స్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.